Welcome to IBTV. Bhadradri Kothagudem జిల్లాలో బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. మార్వాడి గోబ్యాక్ నినాదాలతో ఆగస్టు 22న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ బంద్లో వాణిజ్య వ్యాపారులు, వైశ్యులు, బ్రాహ్మణులు, బీసీలు, చిరు వ్యాపారులు, భవన నిర్మాణ కార్మికులు, దుకాణదారులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఇంకో ఎమ్మెల్యేలు మాట్లాడుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా ఎమ్మెల్యేలు మేము చూస్తలేం. ఆ ఎమ్మెల్యే కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే కమ్యూనిస్టు పార్టీ అంటే పేద వర్గాల పార్టీ, లౌకిక శక్తులు, లౌకిక వాదం కోసం లౌకిక శక్తులను కలుపుకోబోయే పార్టీ. ఆ పార్టీ నాయకుడిని ఇవాళ అహంకారంతో బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడతారు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, కమ్యూనిస్టులు ఈ రోజు ఈ ప్రాంతంలో బహుజన జెండా అంటే నీరు జెండా, బాబాసాహెబ్ అంబేద్కర్ జెండా అంటే నీరు జెండా. ఇక్కడ నీరు జెండా లాల్ జెండా కలిసి పోరాటం చేస్తాయి. నీరు జెండా లాల్ జెండా కలిసి పోరాటం చేస్తాయి. అనగారిన వర్గాలు, అణగారిన బీసీల పక్షాన, ఇవాళ వైశ్యుల పక్షాన, బీసీలో ఉన్న అన్ని తెగల పక్షాన, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ అస్తిత్వాల కోసం, వాళ్ళ వ్యాపారస్తుల కోసం మేమందరం కూడా ఖచ్చితంగా ఉద్యమ నాయకులం ఖచ్చితంగా వాళ్ళ హక్కుల కోసం, అస్తిత్వం కోసం ఈ ప్రాంతంలో. అందుకనే మేము చెప్తాను, మార్వాడి తెగల్లారా గో బ్యాక్, మార్వాడి తెగల్లారా go back, gutka go back, తంబాకు గో బ్యాక్. ఇదే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తెలంగాణ అస్తిత్వ సంఘాలన్నీ కలిసి 22వ తారీఖు భద్రాద్రి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ ప్రాంత నాయకులుగా, ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిన నాయకులుగా మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి తెలంగాణ భూమిపుత్రుల ఫోరం నుంచి మేము పిలుపునిస్తున్నాం. 22వ తారీఖు జరగనున్న మార్వాడి తెగల గో బ్యాక్, గో బ్యాక్ దాన్ని, ఆ బంద్ పిలుపుని ఖచ్చితంగా ఈ జిల్లాలో విజయవంతం చేయాలని, ఏ ప్రాంతంలో ఏ ఒక్క బీసీల మీద, ఎస్సీల మీద, వైశ్యుల మీద, ముస్లింల మీద మీరు ఎటువంటి దాడులు జరిగినా, ఏం జరిగినా కొత్తగూడెం నుంచి అణగారిన కులాలు, ఆ అణగారిన కులాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీ, మైనార్టీ వర్గాలైన ఉద్యమ నాయకులు అందరూ కూడా తెలంగాణ భూమిపుత్రుల ఫోరం ద్వారా మేము పోరాటం చేస్తాం. ఖబర్దార్ సింగరేణి అధికారులారా, ఖబర్దార్ సింగరేణి కాంట్రాక్టర్లారా, మీరు చేసే కాంట్రాక్టర్లు 15% ఈ డిపార్ట్మెంట్ ఎస్సీ ఎస్టీలకు 15% ఇవ్వాల్సిన వర్కులు ఇస్తలేరు. ఈ వర్కులన్నింటి కూడా బహుళ జాతి కంపెనీలు పట్టుకెళ్తున్నాయి. ఆ బహుళ జాతి కంపెనీలకు ఇంతకుముందు వాళ్ళ